V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కర్ణాటక ఉడిపి చూసిన తర్వాత కేరళలో కూడా సేమ్ మళ్ళీ అదే హిజాబ్ గొడవ అవుతోంది. వరుసగా స్కూళ్ళకి హాలిడే ఇచ్చినప్పటికీ కూడా అది కంటిన్యూ అవుతుంది. గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయింది, అక్కడ డిఈఓలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ఓన్లీ కోర్టు దాకా వెళ్ళనట్టున్నారు, అంతే కదా?
యాక్చువల్లీ గొడవ అంతా మొదలైంది సెయింట్ రీటా స్కూల్ అని చెప్పి ఎర్నాకుళం దగ్గరే, పల్లుర్తిలో చిన్న సబర్బ్ ఆఫ్ ఎర్నాకుళం ఉన్న దాంట్లో మొత్తం క్రౌడ్ అంత గర్ల్స్ స్కూల్ అది. దాంట్లో నూట డెబ్బై మంది ముస్లిం పిల్లలు ఉన్నారు. దాంట్లో ఒక్క అమ్మాయికే ప్రాబ్లం ఉంది. వాళ్ళ ఫాదర్ అన్నారు, మా దాంట్లో రిలీజన్లో కంపల్సరీ హిజాబు ఉండాల్సిందని చెప్పి. కాదు, మా దాంట్లో మీరు సైన్ చేశారు చూడండి, సంతకం పెట్టారు చూడండి, స్కూల్లో జాయిన్ చేసిన టర్మ్స్ అండ్ కండిషన్ యూనిఫామ్ ఉంది, వార్నింగ్ ఇస్తున్నాం, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది, దాంట్లో మేము చూపిస్తాం మా పవర్ ఎట్లా ఉంటుంది, మీరు మీరు చూసుకోండి అని చెప్పేసి.
ఇప్పుడు ఒక పెద్ద గేమ్ ప్లాన్ అన్నప్పుడు సడన్ గా మనం లాస్ట్ వీక్ మాట్లాడుకున్నాం శబరిమల ఇష్యూ అనేది, అది కూడా కేరళకి సంబంధించి, దాన్ని కొంచెం సైడ్ లైన్ చేయడానికి.
కరెక్ట్. సడన్గా శబరిమల ఇష్యూ, అక్కడ బంగారం కొట్టేశారు, ఇది కావాలని చేశారంటే బహుశా ఉండొచ్చు. చాలా పెద్ద ఉద్యమం జరిగి అప్పుడు జరిగింది, కానీ అప్పుడు ఎవ్వరు పబ్లిసిటీ ఇవ్వలేదు. నామజపం చేసాం, అన్నీ చేసాం, దీపాలు అలంకరించి స్టేట్ మొత్తం తిరిగాం, కంప్లీట్ నార్త్ టు సౌత్ చేసాం మనం.
నమస్తే, నేను Kavitha, welcome to iDream news and నిజాలు. కర్ణాటక ఉడిపిలో హిజాబ్ వివాదం దేశవ్యాప్తంగా సంచలనాన్ని కలిగించింది. ఇప్పుడు సరికొత్తగా కేరళలోనూ అదే హిజాబ్ వివాదం చర్చ కొనసాగుతోంది. ప్రభుత్వాలతో పాటుగా అక్కడున్నటువంటి స్వచ్ఛంద సంస్థలు, పార్టీలు కూడా ఇన్వాల్వ్ అయ్యాయి. యాక్చువల్గా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే కోర్టులు ఏం చెప్తున్నాయి, యూనిఫామ్లని ఎందుకు ధరించాల్సినటువంటి అవసరం ఉంది. మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ suresh kochattil గారు. హలో అండి, నమస్తే.
నమస్కారం.
సో మనం కర్ణాటక ఉడిపి చూసిన తర్వాత కేరళలో కూడా సేమ్ మళ్ళీ అదే హిజాబ్ గొడవ అవుతోంది. వరుసగా స్కూళ్ళకి హాలిడే ఇచ్చినప్పటికీ కూడా అది కంటిన్యూ అవుతుంది. గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయింది, అక్కడ డిఈఓలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ఓన్లీ కోర్టు దాకా వెళ్ళనట్టున్నారు, అంతే కదా?
కోర్టు కూడా వెళ్ళారు, అది కూడా అయింది.
ఓ అయిందా అది కూడా?
యాక్చువల్లీ గొడవ అంతా మొదలైంది సెయింట్ రీటా స్కూల్ అని చెప్పి ఎర్నాకుళం దగ్గరే, పల్లుర్తిలో చిన్న సబర్బ్ ఆఫ్ ఎర్నాకుళం, అక్కడ జరిగిందన్నమాట. ఆ స్కూల్లో ఉన్న దాంట్లో మొత్తం క్రౌడ్ అంత గర్ల్స్ స్కూల్ అది. దాంట్లో నూట డెబ్బై మంది ముస్లిం పిల్లలు ఉన్నారు, నూట డెబ్బై ఒకటి.
దాంట్లో ఈ ఒక్క అమ్మాయికే ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఈ అమ్మాయి స్కూల్కి మూడు నెలల ముందు వచ్చింది. దానికన్నా ముందు ఇదే అకాడమిక్ ఇయర్లో రెండు స్కూల్ చేంజ్ చేసుకుందాము, టీసీతో వచ్చింది ఆమె. ఎందుకు చేశారో మనకు తెలియదు, ప్రాబ్లీ అకాడమిక్గా బాగాలేదని చెప్తున్నారు సిస్టర్, వీక్గా ఉంది. కానీ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఈ క్యాథలిక్ కాన్వెంట్ స్కూల్స్లో అదొక ప్రాబ్లం ఉండదు ఎప్పుడు. ఇన్ఫ్యాక్ట్ సిస్టర్లు ఏమంటున్నారు, అక్కడ చాలామంది పిల్లలు రెండు సంవత్సరాల నుంచి ఫీజే కట్టలేదు, వాళ్ళు ఇంకా స్కూల్లో ఉన్నారు, మేము వాళ్ళని కూడా తీయలేదు స్కూల్ నుంచి అని చెప్పేసి. కానీ ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, ఈమె ఫస్ట్ వన్ మంత్ ప్రాబ్లం లేకుండా కరెక్ట్గా వచ్చింది, యూనిఫామ్ వేసుకుని వచ్చింది.
హ్మ్.
వన్ డే సడన్లీ ఇది స్టార్ట్ అయింది వన్ వీక్ ముందు హిజాబ్ వేసుకొని వచ్చింది స్కూల్కి. హిజాబ్ వేసుకొని వచ్చినప్పుడు పేరెంట్స్ పిలిపించారు, ఈమె హిజాబ్తో వచ్చిందండి, what is it అంటే వాళ్ళ ఫాదర్ అన్నారు, మా దాంట్లో రిలీజన్లో కంపల్సరీ హిజాబు ఉండాల్సిందని చెప్పారు. కాదు, మా దాంట్లో మీరు సైన్ చేశారు చూడండి, సంతకం పెట్టారు చూడండి, స్కూల్లో జాయిన్ చేసిన టర్మ్స్ అండ్ కండిషన్ యూనిఫామ్ ఉంది.
హ్మ్.
మన యూనిఫామ్ అని ఇంగ్లీష్లో వర్డ్ ఏంటంటే అందరికీ సమానం, ఎవరు మార్పు లేదు.
యా.
స్కూల్కి వచ్చే ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా వాళ్ళ యూనిఫామ్ ఒకటేలాగా ఉంటుంది. దానికోసం మీరు నోబడి ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్ ఎవరికి ఉండదు. లేకుంటే మీరు ఒక అందరికి ఒక డ్రెస్ ఇచ్చేస్తే ఒకడు మంచి డ్రెస్ వేసుకొస్తాడు, ఒకడికి ఏం లేనివాడు పేదోడు ఏం లేకుండా నార్మల్ షర్ట్ ప్యాంట్లు వస్తారు, అదంతా ప్రాబ్లం ఉంటుంది. సో ఇది ఉందండి, ఇది కాదని చెప్తే తీసుకెళ్ళిపోయారు ఆ రోజు. నెక్స్ట్ డే అమ్మాయి రాలేదు. మూడో రోజు మళ్ళీ వచ్చింది, మళ్ళీ హిజాబ్ వేసుకుని వచ్చింది. సో మళ్ళీ ఆ ఫాదర్తో సహా వచ్చారు ఆ రోజు.
హ్మ్.
వీళ్ళు చెప్పారు, కాదు మా స్కూల్లో ఒక ఈవెంట్ నడుస్తుంది ఆ రోజు, మీరు అమ్మాయిని ఆ ఈవెంట్లో కూర్చోబెట్టండి, మాకు ప్రాబ్లం లేదు, క్లాస్ రూమ్లో we will not allow her. కాదు మా దాంట్లో ఇది కంపల్సరీ అని చెప్పి మళ్ళీ గొడవ పెట్టాడు ఆయన. ఆయనతో సహా ఇంకా నలుగురు ఐదుగురు లోపలికి వచ్చారు. వీళ్ళు ఎస్డిపిఐ వాళ్ళు. ఎస్డిపిఐ అంటే Popular Front of India, terrorist ఆర్గనైజేషన్గా declare చేసిన పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా కేరళలో వాళ్ళ పొలిటికల్ వింగ్ అన్నమాట. మీరు అడగవచ్చు మళ్ళీ వాళ్ళని బ్యాన్ చేసినప్పుడు వీళ్ళు ఎందుకు బ్యాన్ చేయలేదని. పొలిటికల్ వింగ్ని బ్యాన్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్, అది ఎలక్షన్ కమిషన్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇదేమో అమిత్ షా గారి డిపార్ట్మెంట్ డీల్ చేసుకుంటారు. చాలామంది ప్రో పిఎఫ్ఐ లీడర్స్ జైల్లో ఉన్నారు, ఢిల్లీ కానివ్వండి, రాజస్థాన్లో, అస్సాంలో తీసుకెళ్ళి వేసేసారు యూనియన్ గవర్నమెంట్. చాలామంది పిఎఫ్ఐ నుంచి పి ఎస్డిపిఐకి వచ్చేసారు. ఎస్డిపిఐ ఇన్ఫ్లుయెన్స్ కేరళలో చాలా పెరిగింది. సదర్న్ కర్ణాటకలో, మనం దీనికన్నా ముందు కూడా మాట్లాడాం, సదర్న్ కర్ణాటక కూర్గ్ దాకా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఇప్పుడు సిద్ధరామయ్య వాళ్ళ దాని మీద డ్యాన్స్ చేస్తున్నారు కర్ణాటకలో. ఓట్లు కావాలంటే ముస్లిం ఓట్లు కావాలంటే ఎస్డిపిఐ.
హ్మ్.
కేరళలో ముస్లిం ఓట్స్ మెజారిటీ కంట్రోల్ చేసేది ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్, కాంగ్రెస్తో ఉన్న అలయన్స్ పార్ట్నర్ ఐయుఎంఎల్. వీళ్ళని చూస్తే వాళ్ళు చాలా ఏం చెప్తారు, డొసైల్ క్యారెక్టర్స్, చాలా మంచి వాళ్ళు, మంచి ముస్లిమ్స్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఎస్డిపిఐ అయితే హార్డ్ కోర్ ముస్లిం, ఇస్లాం ఫాలో అవుతారు వాళ్ళు. సో వీళ్ళు వచ్చి గొడవ మొదలు పెట్టారు. వీళ్ళు నలుగురు తోడొచ్చారు వీళ్ళ ఫాదర్తోని. వాళ్ళు ఫోటోలు తీయడము, వీడియోలు తీయడము, సిస్టర్ని తిట్టడము, టీచర్ని తిట్టడం మొదలుపెట్టారు. అప్పుడు సిస్టర్లు ఏం చేశారంటే స్కూల్ డోర్ విండోస్ అని బంద్ చేసి పిల్లలకి డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళు భయపడతారని చెప్పి చేసి, మేమేం చేయం, మేము వీళ్ళు వీడియోలు తీసుకున్నారు, మీరు తీసుకోండి, ఏం కావాలంటే చేసుకోండి. వీళ్ళు పోలీసుని ఇన్ఫార్మ్ చేశారు. కోర్టుకి కూడా లీగల్గా అదే టైంలో లంచ్ మోషన్ పెట్టి కోర్టుకి వెళ్ళారు.
వీళ్ళు వెళ్ళిపోయారు ఆ రోజు. నెక్స్ట్ డే హాలిడే డిక్లేర్ చేశారు స్కూల్ నెక్స్ట్ టూ డేస్. అదే టైంలో వీళ్ళు కోర్టుకి వెళ్తే కోర్టులో పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఇచ్చారు. కేరళలో Kerala High Court is not in Trivandrum, it's in Cochin. ఎందుకంటే geographically Trivandrum is way down south అని చెప్పి నడిమిట్ల అందరికి రావచ్చు ఈజీ. కేరళ నుంచి కాసర్గోడ్ నుంచి ఇటు ట్రివాండ్రం నుంచి రావాలంటే నడిమిట్ల కొచ్చిన్ ఉందని చెప్పి కొచ్చిన్లో పెట్టి చాలా సంవత్సరాల ముందు, ఇప్పుడు కాదు, from independence days. So Kerala High Court వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, two judge bench saying that give protection. సరే అని చెప్పి ఇదంతా అయిపోయింది అనుకున్నారు. సో ఈ స్కూల్ రీఓపెన్ అయిన రోజు అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఇప్పుడు మనం ఫిఫ్త్ డేకి వస్తున్నాం. ఫిఫ్త్ డే అక్కడ కేరళలో ఉన్న ఎర్నాకుళంలో ఉన్న ఎంపీ హైబీ ఈడన్, ఆయన చర్చ్ రిప్రజెంటేటివ్, అంటే చర్చ్ వాళ్ళు నామినేట్ చేసిన మనిషి కాంగ్రెస్ పార్టీ కోసం. ఆయన ఫస్ట్ ఎలక్షన్లో ఆయన పేరు లేకుండే, కానీ అక్కడ థ్రెటన్ చేసినప్పుడు చర్చ్ వాళ్ళు ఇమీడియట్గా క్యాండిడేట్ మార్చారు కాంగ్రెస్. ఇన్ని తీసు now is in second time ఈయనే తీసుకొచ్చారనమాట. హైబీ ఈడన్తో సహా ఇద్దరు ముగ్గురు ముస్లిం లీడర్లు వచ్చి కాంగ్రెస్ నుంచి మాట్లాడారు. ఈ ఫాదర్తో మాట్లాడి ఒప్పించారు. సిస్టర్ని కలవలేకపోయారు, ఎందుకంటే వీళ్ళందరూ డిఈ ఆఫీస్కి వెళ్ళారు ఆ రోజు.
ఓకే.
ఏదో వాళ్ళు పిలిపించారు మీటింగ్కి ఈ ఇష్యూ గురించి. మాట్లాడి అంతా సెటిల్ అయిపోయిందని మీడియా వాళ్ళు చెప్పి పెద్ద మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ అంతా చేశారు స్కూల్లో. ఫాదర్ కూడా, అమ్మాయి ఫాదర్ అన్నారు, మేము స్కూల్ రూల్స్ ఎట్లుందో అదే పాటిస్తాం మేము అని చెప్పి అగ్రి చేసుకున్నారు. కానీ అదే రోజు సాయంత్రం ఇంకో ట్విస్ట్ జరిగింది. కేరళలో ఎడ్యుకేషన్ మినిస్టర్, కేరళలో రెండు ఎడ్యుకేషన్ మినిస్టర్స్ ఉన్నారు, ఒక ప్రైమరీ ఎడ్యుకేషన్, ఒకటి హయ్యర్ ఎడ్యుకేషన్. ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక శివంగుట్టి అని ఉన్నారు. ఆయన పాపం ఆయనకు అసలు ఏం రాదు, ఆయనకి అసలు ఫస్ట్ క్లాస్ ఎగ్జామ్ కూడా పాస్ కావడం డౌట్ అని చెప్పి మన డీజీపీ గారు చెప్పారు, ఎక్స్ డీజీపీ సెన్ కుమార్ గారు. అంత డల్ క్యాండిడేట్, ఎట్లా దానికోసం ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ చేశారు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేశారు, ఫండమెంటల్ రైట్ వైలేట్ చేస్తున్నారు అమ్మాయిని, వాళ్ళు ఆమెని స్కూల్ బయట నిలబడిపిస్తున్నారు, స్కూల్ లోపల కూడా రాణిస్తలేరు అని చెప్పి. సిస్టర్స్ ఇమీడియట్లీ రియాక్ట్ అయ్యారు, అట్లా ఏం లేదు, మా దగ్గర సీసీటీవీ ఇమేజెస్ ఉంది, ఆమె స్కూల్కి మూడు రోజులు రాలేదు అసలు, ఈ ఇన్సిడెంట్ జరిగిన ఐదు రోజులు మూడు రోజులు రాలేదు, రెండు రోజులు వచ్చినాయి. ఫస్ట్ డే మేము ఫాదర్తో పంపించాం, ఆమె వెళ్ళిపోయింది. సెకండ్ డే వచ్చింది, మళ్ళీ గొడవ అంతా అయిన తర్వాత ఆమె వెళ్ళిపోయింది మళ్ళీ. ఇదంతా క్లియర్ సీసీటీవీ ఇమేజెస్ ఉంది. సో వీళ్ళు మళ్ళీ కేరళ హైకోర్టు అప్రోచ్ అయ్యారు, ఆ కేసు ఇంకా నడుస్తుంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఈయన ఏం చెప్పకుండా బాగుంటుండే ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్ శివంకుట్టి, ఆయన స్టేట్మెంట్ ఇచ్చేశారు, ఇదంతా ఫండమెంటల్, స్కూల్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఈ అమ్మాయిని హిజాబ్తో అలౌ చేయండి అని చెప్పి.
అలో చేయను.
Has no authority to do it. ఎందుకంటే రెండు హైకోర్టు జడ్జ్మెంట్స్ ఉన్నాయి, ఒకటి కేరళ హైకోర్టులోనే, ఇంకోటి మన Udupi case, famous case, Karnataka High Court. Kerala హైకోర్టులో జస్టిస్ మొహమ్మద్ ఆయన ఇచ్చిన ఒక జడ్జ్మెంట్లో క్లియర్గా చెప్పారు, that hijab is not an essential part of Islam.
So being a Muslim ఆయన అది చెప్పగలిగారు.
ఆలోచించండి. జడ్జ్ కర్ణాటక హైకోర్టు కూడా అదే చెప్పారు. వాళ్ళు రిలీజియస్ లీడర్స్ని పిలిపించారు హియరింగ్లో, మీకు గుర్తుంటుంది, ఒక సంవత్సరం ముందు జరిగింది అంతా.
అవును,
రిలీజియస్ ఇస్లామిక్ లీడర్స్ని పిలిచి అడిగారు, హిజాబ్ is essential part, మీ బుక్స్లో మీ కితాబ్లో ఏం చెప్తుందంటే లేదని చెప్పారు.
తప్పనిసరిగా వేసుకోవాలని లేదు ఎక్కడ.
లేదు, ఎక్కడ లేదు. వేరాస్ వీళ్ళు ఆర్గ్యూ చేస్తుందంటే, ఇప్పుడు మొన్న కూడా ఎస్డిపిఐలు ఆర్గ్యూ చేస్తున్నా, మీరు సిక్ కమ్యూనిటీని చూడండి, వాళ్ళు కడా వేసుకుంటారు, బియర్డ్ పెట్టుకుంటారు, పగడి కట్టుకుంటారు, వాళ్ళని ఎట్లా అలౌ చేస్తారు అట్లా అని. సో వాళ్ళకి వాళ్ళ రిలీజియన్ ప్రకారం ఎసెన్షియల్ ప్రాక్టీస్ అది. Every Sikh has to follow it. అది మీరు వైలేట్ చేయలేరు. సో వాళ్ళకి ఎసెన్షియల్ ప్రాక్టీస్లో వేశారు అదనమాట, వాళ్ళ రిలీజియన్లో ఉంది అది. అదే టైంలో ఇస్లాంలో లేదు ఇది. సో న్యాచురల్లీ అమ్మాయికి అది అలో చేయలేరు ప్రివిలేజ్. అండ్ యూనిఫామ్ ఒక స్కూల్లో స్కూల్ మేనేజ్మెంట్స్కి అథారిటీ ఇచ్చారు. Even the Kerala High Court judgment and Karnataka High Court judgment రెండిట్లో స్కూల్కి అథారిటీ ఇచ్చారు. స్కూల్ ఏం డిసైడ్ చేస్తారు, రేపు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే స్కూల్ రేపు హిజాబ్ వేసుకొని రావచ్చు అంటే they can do it.
Yeah
School decide చేస్తారు. చాలా మటుకు ఇస్లామిక్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నారు మన దగ్గర, హైదరాబాద్లో ఉన్నారు చిన్న చిన్న పిల్లలు, కేజీ క్లాస్ ఉన్న పిల్లలు కూడా హిజాబ్ వేసుకుని వస్తారు క్లాస్కి. That is their lookout. వాళ్ళ పేరెంట్స్ పంపిస్తున్నారు ఇస్లామిక్ స్కూల్, వాళ్ళు అక్కడ నేర్పిస్తున్నారు, that is their right, వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ అదే టైంలో మీరు సెంట్ ఆన్స్ కానీ మిగతా స్కూల్లో వెళ్ళి నేను హిజాబ్ వేసుకుని వస్తానంటే వాళ్ళు thank you very much అని చెప్పి పంపించేస్తారు, ఉండదన్నమాట. ఇది జరిగింది. నో దీన్ని కర్ణాటక హైకోర్టు జడ్జ్మెంట్ని ఛాలెంజ్ చేసుకుంటూ సిద్ధరామయ్య గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆలోచించండి, Hijab is a fundamental right అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఎసెన్షియల్ రిలీజియస్ ప్రాక్టీస్ అని చెప్పి సుప్రీంకోర్టులో టూ జడ్జ్ బెంచ్ ఒక స్ప్లిట్ వర్డిక్ట్ ఇచ్చారు, వన్ వన్ అంటే వన్ అగేన్స్ట్ వన్ ఫార్. ఒక కేసు అట్లనే వాయిదా పడ్డది. ఇంకా ఒక హయ్యర్ బెంచ్ కాన్స్టిట్యూట్ చేస్తాను, అప్పుడున్న chief justice I think it was Chandrachud constitute చేస్తాను చెప్పారు. కాన్స్టిట్యూటే చేయలేదు, అది ఇంకా అట్లానే పడి ఉంటుంది. నెక్స్ట్ ఇరవై ముప్పై సంవత్సరాలకి ఏం జరగదు అది. So we come back to the case again. So sisters వెళ్ళారు వీళ్ళు school management, and this is a Latin Catholic school. కేరళలో చాలా క్రిస్టియన్ డెనామినేషన్స్ ఉన్నాయి. లాటిన్ క్యాథలిక్స్ ఉన్నారు, ప్రాటెస్టెంట్స్ ఉన్నారు, సిరియన్ క్యాథలిక్స్ ఉన్నారు, మార్థోమా ఉన్నారు, జేకోబైట్స్ ఉన్నారు, చాలా క్యా డివిజన్స్ ఉన్నాయి.
యా
అంటే కేరళ అంటే Kerala Christianity came to Kerala before it went Europe అంటారు, which is correct.
డిఫరెంట్ సెక్ట్స్ అన్నీ అక్కడే ఉన్నాయి.
So Syrian Catholic at one time Syria was a Christian country, ఇప్పుడు ఇస్లామిక్ అయిపోయింది మొత్తం అది. సో అది Lebanon was a Christian country, అది కూడా మొత్తం ఇస్లామిక్ అయిపోయింది ఇప్పుడు. సో వీళ్ళందరు సెక్ట్స్ అక్కడ ఈ different type of people groups are there అన్నమాట. వీళ్ళందరినీ ఈ దాంట్లో Latin Catholic and the very powerful. ఈ క్యాథలిక్ ఇన్స్టిట్యూషన్స్ అనేది చాలా పవర్ఫుల్, వాళ్ళు ఫైనాన్షియలీ పొలిటికలీ చాలా పవర్ఫుల్. వాళ్ళు యూజువలీ కాంగ్రెస్కి ఓటేస్తారు. ఈసారి త్రిశూర్లో సురేష్ గోపికి ఓటేస్తే సురేష్ గోపి గెలిచిండు.
That is the reason why he won అక్కడ అనమాట. కానీ ట్రెడిషనలీ వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళకి వేయరు, కాంగ్రెస్కే ఓటేస్తారు వాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ ఒక పార్టీ కూడా ఉంది కాల్డ్ కేరళ కాంగ్రెస్. వీళ్ళు చాలా మంది మన దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు మన ఛానల్ వాళ్ళు, కేరళ కాంగ్రెస్ కేరళ కాంగ్రెస్ అంటే కేరళ కాంగ్రెస్ అనేది it is not Indian National Congress, it's different party which is completely run by the church indirectly. K M అని చెప్పి వాళ్ళ పెద్ద లీడర్ స్టార్ట్ చేసిన పార్టీ అది. ఎనీవే మన ఇష్యూకి వద్దాం ఇప్పుడు. ఈ ఈ హిజాబ్ ఇష్యూని మళ్ళీ ఇప్పుడు తెరపై తీసుకొచ్చిన minister next day morning S D P I వాళ్ళు, అంటే నిన్న పొద్దున ఎస్డిపిఐ వాళ్ళు దిగారు. వాళ్ళు అన్నారు మినిస్టర్ ఆర్డర్ ఇష్యూ చేశారు ఇప్పుడు that he can wear a hijab, మీరు అన్ని స్కూల్స్కి ఆర్డర్ ఇష్యూ చేయండి అని.
Okay
Actually this the C B S E school by the way.
Hmm.
C B S E school state government rules పాటించక్కర్లేదు, they follow the C B S E rule. Okay, అది లీగల్ కూడా ఆర్గ్యూ చేయొచ్చు. సడన్లీ మినిస్టర్కి ఎవరో వెళ్ళి చెప్పుంటారు, ఐఏఎస్ ఆఫీసర్ ఎవరో, సార్ మీరు తప్పు చేస్తున్నారు, హైకోర్టు జడ్జ్మెంట్ ఉంది, మీరు దాన్ని ఎట్లా ఓవర్ రైడ్ చేస్తారు అని చెప్పి. ఆయన ఇమ్మీడియట్లీ పాట మార్చేసి అంతా సెటిల్మెంట్ అయిపోయింది కదా, ఇంకా ఏం ఫినిష్డ్, నా statement is no longer valid అన్నారు. కానీ నేను సాయంత్రం వచ్చేదాకా ఇవాళ పొద్దునకి ఈ సిస్టర్లు చాలా అగ్రెసివ్ అయిపోయారు. వాళ్ళేమన్నారంటే మా అధిరూపత అంట మా దాంట్లో, that is మా హైకమాండ్, వాళ్ళ ఒక్కొక్క రీజన్కి ఒక్కొక్క చర్చ్ హెడ్ ఉంటారు, డిసెస్ ఉంటారు, మన దగ్గర మెదక్ ఉంటారు, మన దగ్గర సికింద్రాబాద్ ఉంటారు, అట్లా చాలా మటుకు డిఫరెంట్ డివిజన్స్ ఉంటారు వీళ్ళది.
ఓకే, ఒక ప్రీస్ట్ లాగా.
సో ఆ బిషప్ ఉంటారు ఒకసారి, you know it be cardinal, cardinal అయితే చాలా పైన, కానీ బిషప్ లెవెల్లో ఉంటారు. వాళ్ళకి చెప్పేస్తాం మేము, వాళ్ళు డిసైడ్ చేస్తారన్నారు. కానీ we will not allow this to happen అని చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పేశారు. హిజాబ్ అలౌ చేయము. సో ఆర్గ్యుమెంట్ హిందూ గ్రూప్స్ కూడా దిగారు. కానీ దాని నడిమిట్లో ఈ హైబీ ఈడెన్ అక్కడ వెళ్ళినప్పుడు, కాలేజ్ స్కూల్కి వెళ్ళినప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏం చెప్పారంటే, ఇదంతా చేయిస్తుంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు.
ఓకే,
అక్కడ వచ్చి గొడవ చేసిన వాళ్ళు ఎస్డిపిఐ వాళ్ళు చెప్పారు ఓపెన్గా మేము ఎస్డిపిఐ అని చెప్పి, ఎర్నాకుళం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అని చెప్పి ఒకటి ఐడెంటిఫై కూడా చేసుకున్నాడు. ఇదంతా జరిగిన తర్వాత కాంగ్రెస్ ఎంపీ హైబీ ఈడెన్ ఏమంటున్నాడు, అది ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేపిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ పేరు తీయడం కూడా ఆయనకు భయం, చెప్పడం కూడా భయం, వాళ్ళు భయపడతారు ఇస్లామిస్ట్ని కేరళలో కాంగ్రెస్ వాళ్ళు. ఒకటి ఓట్లు ఎక్కడ పోతాయి, నెక్స్ట్ ఎక్కడ చంపేస్తాడో తెలియదు అని చెప్పేసి. ఇది వీళ్ళ ప్రాబ్లం అన్నమాట. ఇక్కడ జరిగినప్పుడు న్యాచురల్లీ హిందూ గ్రూప్స్ కూడా దిగారు, అంటే హిందూ కాదు బీజేపీ దిగారు. షాన్ జార్జ్ అని చెప్పి పీసీ జార్జ్ కొడుకు, he's a part of B J P, ఆయన స్కూల్కి వెళ్ళారు అదే రోజు. వీళ్ళు పొద్దున వెళ్తే హైబీ ఈడెన్, ఈయన సాయంత్రం ఆఫ్టర్నూన్ వెళ్ళి, అప్పుడు దాకా సిస్టర్స్ వచ్చేసారు రిటర్న్ డిఈ ఆఫీస్ నుంచి. వాళ్ళు కలిసి మాట్లాడారు, ఇష్యూ ఏంటని కనుక్కున్నారు, ఇది ఇది ఉంది, వీళ్ళు మాట్లాడుకున్న అంతా సెటిల్ అయిపోయిందని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోయాడు. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు ఈ ఇష్యూని పెద్దగా బ్లో అప్ చేయడంలో ఎస్డిపిఐ వాళ్ళు పెద్ద రోల్ తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడైతే యాజ్ ఆఫ్ now status కోలో ఉంది. వీళ్ళు మళ్ళీ కోర్టుని అప్రోచ్ అయ్యారు, మమ్మ మా మీద ఇట్లా ప్రెషర్ పెడుతున్నారు మినిస్టర్ గారు అని చెప్పి. సో ఆయనకి ఇప్పుడు కోపం వచ్చి నేను మీ అఫిలియేషన్ క్యాన్సిల్ చేసేస్తాను అంటే ఎవరో చెప్పినట్టు సార్ అది సిబిఎస్ఈ అఫిలియేషన్, మీరు క్యాన్సిల్ చేయలేరు, లేదు ఎన్ఓసి ఉంది కదా, ఎన్ఓసి ఎన్ఓసి కూడా మీరు క్యాన్సిల్ చేయలేరు అని చెప్పారు.
మీ చేతుల్లో ఏం లేదు.
ఈవెన్ సిస్టర్ కూడా చెప్పింది, the principal of the school, మీరు చేయలేరు, it's NOC issue చేయడం it's prerogative కాదు మీది, it's a permission that is given once, దాని తర్వాత మీరు అట్లా విత్డ్రా చేయలేరు, దానికి లీగల్ ప్రాసెస్ చాలా పెద్దది. ఎనీవే ఇప్పుడు ఏమైపోయిందంటే క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం వాళ్ళ ఈ డివిజన్స్ అంతా పక్కన పెట్టి యునైటెడ్గా కమ్యూనిస్ట్ వాళ్ళ మీద దిగారు. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళకి భయం లేదు, ఎందుకంటే క్రిస్టియన్ ఓట్స్ వాళ్ళకి రాదు ఎట్లయినా, బహుశా ఒక ఐదు శాతం ఏదో రావచ్చు. మినిస్టర్లు కూడా ఉన్నారు కొంతమంది క్రిస్టియన్ మినిస్టర్స్ సిపిఎంలో, కానీ ఓట్లు రాకపోతే మాకు ప్రాబ్లం లేదు, కానీ ముస్లిం ఓట్స్ మాకు వస్తుంది కదా అటువైపు వెళ్తే. కాంగ్రెస్ ఓట్లు మేము గుంజుకుంటాం, బీజేపీకి ఎట్లయినా ముస్లిం ఓట్లు రావు, కాంగ్రెస్ ఓట్లు మనం గుంజుకుందాం అని చెప్పి. కానీ ఇప్పుడు నిన్న నుంచి అక్కడ కొన్ని క్రిస్టియన్ ఛానల్స్ ఉన్నాయి, చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి వాళ్ళకి, రిలీజియస్ ఆర్ అదర్వైజ్ పొలిటికల్గా వాళ్ళ ఛానల్స్ రన్ చేస్తారు వాళ్ళు. దాంట్లో ఇద్దరు ముగ్గురు సీనియర్ ఫాదర్స్ వచ్చి మాట్లాడుతున్నారు, కాంగ్రెస్కి వార్నింగ్ ఇస్తున్నాం, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది, మన దగ్గర జరిగేటట్టు అక్కడ కూడా జరుగుతుంది కేరళలో నెక్స్ట్ టూ మంత్స్లో, దాంట్లో మేము చూపిస్తాం మా పవర్ ఎట్లా ఉంటుంది, మీరు నేర్చుకు మీరు చూసుకోండి అని చెప్పేసి. కాంగ్రెస్ భయపడుతున్నారు ఇప్పుడు. వాళ్ళు ఇటువైపు వెళ్తే ముస్లిం ఓట్లు పోతాయి, ఇటువైపు వెళ్తే క్రిస్టియన్ ఓట్స్ పోతాయి, వాళ్ళకి భయం. నడిమిట్లా they caught between the rock and the hard place అంటారు ఇంగ్లీష్లో, రెండు వైపులా ప్రాబ్లం. బట్ ఇక్కడ ఇష్యూ హిజాబ్ అని కాదు, ఇష్యూ is ఒక ఇస్లామిక్ స్టేట్. మీరు ఏదైనా ఇస్లామిక్ స్టేట్ తీసుకోండి, ఇరాక్ కానివ్వండి, ఇరాన్ కానివ్వండి, మిగతా ఏదైనా కానివ్వండి, డ్రెస్తో స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం అంతా.
అవును.
ఆఫ్ఘనిస్తాన్ చూడండి, వాళ్ళు ఫస్ట్ అటాక్ చేస్తుంది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఉన్న డ్రెస్ సిస్టమ్ని వాళ్ళు ఫస్ట్ అటాక్ చేస్తారు, అమ్మాయిలు స్పెషల్లీ, అమ్మాయిల మీద హిజాబ్ వేసుకోవాలి కంపల్సరీ అది ఇది అని చెప్పి. ఇరాన్లో కూడా అదే జరిగింది. షా ఆఫ్ ఇరాన్ ఉన్నప్పుడు అమ్మాయిలు టెహరాన్ యూనివర్సిటీలో ఎట్లా నడుస్తుంది అప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు ఎట్లా ఉందో తెలుసు.
అవును.
ఆఫ్ఘనిస్తాన్ చూస్తున్నాం మనం, ఎనీ కంట్రీ, ఇరాక్ చూస్తున్నాం, Libya modern country, only Jordan లాంటి కంట్రీస్ కొంచెం మోడర్న్ ఉన్నారు. దుబాయ్ అయితే ప్రాబ్లమే లేదు, దుబాయ్ వాళ్ళకి అసలు ఏ ఫ్యాషన్ వద్దు, మీరు ఏమైనా చేసుకోండి అంటారు దుబాయ్లో గవర్నమెంట్, వాళ్ళకి టూరిజం కావాలి దానికోసం. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేరళలో మనందరికి తెలిసిందే, పిఎఫ్ఐ ఒక రేడ్ జరిగినప్పుడు బీహార్లో ఒక సంవత్సరం ముందు పోలీసు రేడ్ చేసినప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇండియాని ఇస్లామిక్ స్టేట్గా క్రియేట్ చేస్తా అని చెప్పి పెద్ద ఒక ప్లాన్ వాళ్ళ దగ్గర ఉండే, దానికి కాపీస్ ఉండొచ్చు ఇంకెవరి దగ్గర, ఇది దొరికింది ఒకటే కాపీ పోలీసు వాళ్ళకి. ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మేము పాపులేషన్ పెంచి, మా పాపులేషన్ ఇప్పుడు కేరళలో Muslim population is thirty percent, ముప్పై శాతం, Christian population is fourteen percent, పద్నాలుగు శాతం, మిగతాది హిందూ పాపులేషన్ అంటారు. కానీ Hindu population is not more than forty three forty four నా అంచనా ప్రకారం, because twenty లెవెన్లోనే సెన్సస్ జరిగింది, దాని తర్వాత సెన్సస్ జరగలేదు. సో న్యాచురల్లీ ఇప్పుడు ఏం జరగబోతుందంటే వాళ్ళు ఒక ఒకసారి they cross thirty five political ఫోర్స్గా వాళ్ళు పవర్ తీసుకుంటారు.
ఇప్పుడు వాళ్ళ పాపులేషన్ అంతా రెస్ట్రిక్టెడ్ ఎక్కడ ఉందంటే ఒకటి మలప్పురం డిస్ట్రిక్ట్, ఇడికి, వాయనాడ్. దానికోసం ప్రియాంక వాయనాడ్ నుంచి పోటీ చేసింది.
అవును.
రాహుల్ గాంధీ కూడా చాలా సేఫ్ సీట్. ఇబ్రాహిం సులేమాన్ సేత్ అని చెప్పి బాంబే నుంచి ఒక ఆయన లీడర్ వచ్చి పోటీ చేస్తున్నారు అక్కడ ముస్లిం లీగ్ కోసం. మలయాళం రాదు, ఏం రాదు ఆయనకి. ఒట్టి వచ్చి నామినేషన్ ఫామ్ ఫిల్అప్ చేస్తారు, ఎలక్షన్ గెలిచిస్తారు, అయిపోయింది. దాని తర్వాత సు- సులేమాన్ సేత్ ఉన్న దాని బనాట్వాలా, జిఎం బనాట్వాలా, సేమ్ థింగ్, ముస్లిం లీగ్. సో అట్లాంటి లీడర్లు వచ్చి పోటీ చేస్తారు. ఇప్పుడు వా- Priyanka and Rahul same bucket, we can put them in the same category. కానీ ఇప్పుడు ఈ జరిగే ఇన్సిడెంట్కి మనం ఐసోలేషన్లో చూడకుండా it's part of a bigger game plan. మీరు అడగొచ్చు, ఇదే ఇష్యూ హైదరాబాద్లో ఎందుకు జరగట్లేదు? జరుగుతుంది ఇక్కడ కూడా. కానీ ఇక్కడ అబ్జెక్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. క్రిస్టియన్ స్కూల్స్లో కూడా అబ్జెక్ట్ చేసే వాళ్ళు సిస్టర్స్ కానివ్వండి, మదర్స్ కానీ వాళ్ళు ఎక్కువ అగ్రెసివ్ కాదు ఇక్కడ. అదే టైంలో కేరళలో they very aggressive, ఎందుకంటే వాళ్ళకు పర్సీవ్డ్ థ్రెట్ ఒకటి ఉంది, ఎస్పెషల్లీ లవ్ జిహాద్.
యా.
నేను అనుకుంటాను Kottayam or some other bishop had made a statement దీని గురించి ఒక త్రీ ఇయర్స్ ముందు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ముందు, మా అమ్మాయిల్ని వీళ్ళు ఎత్తుకుపోతున్నారు జిహాదీలు, we should be very careful అని చెప్పి సండే సర్మన్లో చర్చ్లో చెప్పారు. అది పెద్ద గొడవ అయింది. ఇంకొక ఫాదర్ అన్న బిషప్ ఏమన్నారంటే, వీళ్ళు లవ్ జిహాద్ కోసం డ్రగ్స్ యూజ్ చేస్తున్నారు, డ్రగ్ జిహాద్ నడుస్తుంది కేరళ అని చెప్పి ఆయన మీద కేసు వేశారు కేరళ గవర్నమెంట్. ఆలోచించండి, బిషప్ మీద ఇది చెప్పిన దానికి నిజం, ఆయన చెప్పింది నిజమే, తప్పేం లేదు. సో ఈవెన్ క్రిస్టియన్స్ ఇప్పుడు ఏం రియలైజ్ చేశారంటే, మేము ఇదే కాంగ్రెస్ వాళ్ళకి ఓటేసుకుంటూ పోతే మా పరిస్థితి ఎట్లయిపోతుంది, we'll be left powerless, because కాంగ్రెస్కి కావాల్సింది ముస్లిం ఓట్లు, మా ఓట్లు కాదు. సో మేము చూపిస్తాం, మా పవర్ చూపిస్తాం అని చెప్పి త్రిశూర్లో సురేష్ గోపిని గెలిపించారు. First time that B J P got an M P in Kerala. కానీ అక్కడి నుంచి బీజేపీ ఎక్కడికి ఉందో చెప్పలేం, కానీ బీజేపీ స్ట్రాటజీ డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక ఒక పొలిటికల్ డివైడ్ చాలా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఒకవైపు ఎస్డిపిఐ, కాంగ్రెస్, సిపిఎం, ఇటువైపు ఏమో క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ బీజేపీ. ఇద్దరు కలిసి అని చెప్పట్లేదు, కానీ they are in on this side, opposite side.
But opposite side ఉంది,
Next one week ten డేస్లో ఇది చాలా ఇంకా కొంచెం ఊ- ఊపిరి పట్టుకుంటుంది, డెఫినెట్గా డెఫినెట్గా ఫ్లేర్ అప్ అవుతుంది.
ఫ్లేర్ అప్ అవుతుంది.
అండ్ ఇది పొలిటికల్గా కూడా బహుశా ఈయన రెసిగ్నేషన్ అడుగుతారో తెలియదు నాకు, ఆ, శివంకుట్టిది జరగవచ్చు, ఆర్ అపాలజైజ్ చేస్తారో అది కూడా జరగవచ్చు. ఎందుకంటే వెల్ పవర్ఫుల్, నేను దీంట్లో ముందు కూడా చెప్పాను మీకు, చాలా పవర్ఫుల్ పొలిటికల్ క్రిస్టియన్ గ్రూప్స్. అంటే అది దాని పవర్ చూడాలంటే మీరు కోటయం వైపు వెళ్ళాలి. కోటయం, పత్తనంతిట్ట, లార్డ్ అయ్యప్ప ప్లేస్ అది. కానీ ఈ అక్కడ అన్ని ఆ ఏరియాస్ అంతా ఎర్నాకుళం క్రిస్టియన్ డామినేటెడ్ అన్నమాట.
యా.
అక్కడ వాళ్ళు కాంగ్రెస్కి మ్యాక్సిమం సీట్లు అక్కడ గెలుస్తారు కాంగ్రెస్ వాళ్ళు, మిడ్ కేరళ అన్నమాట. సదర్న్ కేరళలో ఏమో సిపిఎం ఇన్ఫ్లుయెన్స్ ఉంటే, నార్దర్న్ కేరళలో ముస్లిం లీగ్ ఇన్ఫ్లుయెన్స్. బీజేపీ ఏమో అక్కడ లేని ఇక్కడ లేని అయిపోయిన పరిస్థితి వాళ్ళది. సో ఈ hijab controversy we should not look at it in isolation. ఇదొక పెద్ద గేమ్ ప్లాన్ నడుస్తుంది. ఈ గేమ్ ప్లాన్ ప్రకారం వీళ్ళు ఆడిన ఆట ఇది.
కానీ కోర్టు ఏం జడ్జ్మెంట్ ఇచ్చారు? కోర్టు జడ్జ్మెంట్స్ ఆల్రెడీ స్టాండింగ్లో ఉన్నప్పుడు ఎందుకు దాన్ని మళ్ళీ ఫ్లేరప్ చేస్తున్నారు? ఇదొక ప్రశ్న అనమాట.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒక పెద్ద గేమ్ ప్లాన్ అన్నప్పుడు సడన్ గా మనం లాస్ట్ వీక్ మాట్లాడుకున్నాం శబరిమల ఇష్యూ అనేది, అది కూడా కేరళకి సంబంధించి.
కరెక్ట్.
దాన్ని కొంచెం సైడ్ లైన్ చేయడానికి ఇంకొక ఇష్యూ పాపపై ఎలా చేశారు అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి. ఏమంటారు దాంట్లో?
నేను వచ్చే ముందు మూడు ఛానల్స్ చూశాను, అదే వాళ్ళు కూడా అదే అంటున్నారు. సడన్గా శబరిమల ఇష్యూ, అక్కడ బంగారం కొట్టేశారు, కొడిమరం పైన ఉన్న గుర్రం, Ayyappa Lord Ayyappa's vehicle is a horse, గుర్రం, టైగర్ కాదు. సో అది కూడా కనిపించట్లేదు. అది ఇప్పుడేమో తిరు ఆయన మెయిన్ ప్రీస్ట్ ఇంట్లో ఉంది అంటున్నారు. ఇదేమో గో మొత్తం టెంపుల్ గోల్డ్ అంతా కొట్టేశారు. హైదరాబాద్లో ఎవరికో అమ్మేశారంట అది, ద్వారపాలక ఒరిజినల్ కాపర్ ఐడల్స్ ఎవరికి అమ్మారో తెలియదు, పెద్ద ఇండస్ట్రీస్కి అమ్మేశారంటున్నారు. అది కొన్ని రోజులు బయటకు వస్తుంది అదంతా. ఇదంతా అయోమయం జరిగేటప్పుడు last one week ten days నుంచి కేరళలో ఇదే నడుస్తుంది. సడన్గా అదంతా ఆ న్యూస్ పక్కన పోయి ఇప్పుడు హిజాబ్ ఇష్యూ నడుస్తుంది. ఇది కావాలని చేశారంటే బహుశా ఉండొచ్చు, ఆర్ ఇది ఐసోలేటెడ్గా జరిగిందంటే అది కూడా ఉండొచ్చు. కానీ ఎందుకంటే గోల్డ్ మళ్ళీ తిరిగి వస్తుంది. నాలుగు వారాల తర్వాత they have to submit report, final report. దానికన్నా ముందు ఇప్పుడు రెండు వారాల లోపల ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది ఎస్ఐటికి. అది ఇచ్చినప్పుడు మళ్ళీ ఇదంతా ఫ్లేరప్ అవుతుంది మళ్ళీ బయటకు. ఎందుకు ఇప్పుడు దాకా మీడియాతో మాట్లాడకూడదని చెప్పి ఒక రూల్ ఇచ్చారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఉడిపి ఇష్యూ అనేది చాలా పెద్ద ఎత్తున అయింది, దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం లాగా వచ్చింది, కోర్టు కేసులు, నిరసనలు, ఉద్రిక్తతలు ఇవన్నీ చూసాం. బట్ ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఇష్యూ పెద్దగా కేరళను దాటి బయటికి రాలేదు,
ఎందుకంటే మాట్లాడరు కదా మీడియా, మన దగ్గర ఉన్న మీడియా కూడా, మన మీడియా కూడా ఇంట్రెస్ట్ లేదు. కేరళలో ఉన్న మీడియాలో మొత్తం నడుస్తుంది ఇది ఫర్ ఫర్ అ చేంజ్. ఎందుకంటే క్రిస్టియన్ గ్రూప్ కదా ఇది. శబరిమల ఎడ్యుకేషన్ జరిగినప్పుడు హిందువులు చేశారని చెప్పి ఎక్కువ పబ్లిసిటీ ఇవ్వలేదు. చాలా పెద్ద ఉద్యమం జరిగి అప్పుడు జరిగింది, కానీ అప్పుడు ఎవ్వరు పబ్లిసిటీ ఇవ్వలేదు. నామజపం చేసాం, అన్నీ చేసాం, దీపాలు అలంకరించి స్టేట్ మొత్తం తిరిగాం, కంప్లీట్ నార్త్ టు సౌత్ చేసాం మనం, చాలా జరిగింది. కానీ జరిగే డిబేట్స్లో కూడా కొన్ని హిందూ ఆర్గనైజేషన్స్ ఏమడుగుతున్నారంటే, మీరు మీరు ఎసెన్షియల్ అంటున్నారు కదా, మీరు హిజాబ్ మీకంటే, మేము రేపు మా అబ్బాయి అమ్మాయి చిన్న ఏజ్ గ్రూప్లో ఉన్న అబ్బాయిలు శబరిమల మలకి మాల వేసుకుంటే అదే నల్ల కలర్ డ్రెస్ వేసుకుని చెప్పు లేకుండా స్కూల్కి రావచ్చా?
అలో చేస్తారు.
సేమ్ కదా, it's a religious thing.
Yeah,
లేదు, అప్పుడు రూల్ మారిపోతుంది. మన దగ్గర కూడా గొడవ అయింది అట్లనే, ఎవరో అయ్యప్ప గుడి వేసుకు, ఎందుకంటే ఇది మన ఇదే థ్రెడ్, సేక్రెడ్ థ్రెడ్ వేసుకుంటేనే మనకు ప్రాబ్లం వస్తుంది. ఇదంటారు, ఇది ఎందుకు వేసుకున్నావు, స్కూల్కి వేయకూడదు. మంగళసూత్రం ఎగ్జామ్ టైంలో మంగళసూత్రాలు తీసేశారు, మనం చూసాం చాలా మటుకు అట్లాంటిది.
అవును.
సో హిందూస్తో ఏమైనా ఆడుకుంటారు, కానీ the moment you touch another religion it becomes a problem అన్నమాట. అది మనం చూస్తూనే వస్తున్నాం, అది ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి నడుస్తుంది. రేపు ఫర్ ఎగ్జాంపుల్ దిగంబర్ జైన్ కమ్యూనిటీ తీసుకోండి, వాళ్ళ సెయింట్స్, వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళు they don't wear a dress.
అవును.
చాలా వాళ్ళ రిలీజన్లో అదొక part, Digambar Jain. In fact Jain community in Kerala is very powerful. ఇప్పుడు కాదు, earlier Keralites were Jains actually. ఇప్పుడు కూడా చాలా జైన్ టెంపుల్స్ ఉన్నాయి కేరళ.
ఓకే.
ఎనీవే, వాళ్ళు రేపు ఇన్సిస్ట్ చేస్తారు, మా దాంట్లో ఒక అబ్బాయి బట్టలు లేకుండా స్కూల్కి వస్తాడు, ఏం చేస్తారు మీరు?
అలో చేస్తారా లేదా?
సో యూనిఫామ్ అనగానే, దీనికన్నా ముందు కూడా చెప్పాను, యూనిఫామ్ అనగానే కవిత గారు నేను ఇన్సిస్ట్ చేసింది ఇదే, అందరికీ సమానం. కొన్ని స్కూల్స్లో మిడ్ డే మీల్ సర్వ్ చేస్తారు, కొన్ని స్కూల్స్లో ఇంటర్నేషనల్ స్కూల్స్లో కూడా ఫుడ్ సర్వ్ చేస్తారు. మా అమ్మాయి వెళ్ళిన స్కూల్లో కూడా ఇండస్ వరల్డ్ స్కూల్లో ఉండేది breakfast, lunch and evening snacks. కానీ ఎవరు తీసుకురాకూడదు బయట నుంచి ఫుడ్ వాళ్ళ ఇంటి నుంచి, ఓన్లీ మెడికల్ కండిషన్లో ఉంటే ఏదైనా వాళ్ళు తీసుకురావచ్చు విత్ పర్మిషన్. ఎందుకంటే అందరూ ఒకటే ఫుడ్ తింటున్నప్పుడు, ఒకటే డ్రెస్ వేసుకున్నప్పుడు then you are having an equality.
అవును.
కాదు మనకి యూనిఫామ్ అక్కర్లేదు, ఎవరు మీరు ఏదైనా వేసుకురావంటే ఒకడు సూట్ వేసుకొస్తాడు, ఒకడు సల్వార్ కమీజ్ వేసుకొస్తాడు, ఒకడు ఇంకేమైనా చేస్తాడు.
ఆల్ ఫ్యాషన్స్ కనిపిస్తాయి అక్కడ.
అండ్ డబ్బులు ఉన్నోడు చాలా మంచి డ్రెస్ వేసుకోవచ్చు. సో డబ్బులు లేని పిల్లలు ఏమనుకుంటారు, నా నా అమ్మ నాన్న ఏం తప్పు చేశారో నన్ను, ఇది ప్రాబ్లం అనమాట. సో మీరు ఒక రిలీజియన్ని తీసుకొచ్చి ఆ రిలీజియన్ని దీంట్లో తీసుకొచ్చి మిక్స్ చేసి ఇది మా రిలీజియన్లో కంపల్సరీ అని చెప్పాం. కానీ ఇది కేరళలో ముప్పై సంవత్సరాల ముందు కవిత గారు బిలీవ్ చేయరు, నేను వెకేషన్కి వెళ్తూ ఉంటా కదా, బుర్కా అనేది కాన్సెప్ట్ లేకుండే, నెవర్. ఆ హిజాబ్ ఉండే అప్పుడప్పుడు, కానీ బుర్కాలు అస్సలు కనిపించవు మీకు. ఇప్పుడు మీరు చూడండి కేరళలో దిగంగానే ఎస్పెషలీ ముస్లిం డామినేటెడ్ ఏరియా బుర్కాలు మీకు విపరీతంగా కనిపిస్తుంది. బుర్కాలు లేకుండా ఎవరు ఉండరు. ఎట్లొచ్చింది అది? సౌదీ అరేబియా లాంటి దేశాలు ఏమో మేము యూరోప్ అయిపోతాం ట్వంటీ థర్టీ అని చెప్తున్నప్పుడు ఇక్కడేమో మన హార్డ్ కోర్ స్టాండ్స్ ఇక్కడికి తీసుకొస్తున్నారు. తాలిబాన్ తిడుతున్నారు రాహుల్ గాంధీ, అదే తాలిబాన్ ఆయన సిస్టర్ కాన్స్టిట్యున్సీలో ఉంది, బిగ్గర్ తాలిబాన్ సిట్టింగ్ there, వాని గురించి మాట్లాడారు. సమత అనే ఒక ఆర్గనైజేషన్ కేరళలో, ఇస్లామిక్ ఆర్గనైజేషన్, నేను దాని గురించి ట్వీట్ చేశాను ఈ కాంట్రవర్సీ మొదలైనప్పుడు. ప్రియాంక వాద్రా మన తాలిబాన్ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్లో మహిళలు అలౌ చేయట్లేదని చెప్పి పెద్ద controversy, I tweeted this part.
మరి అవును.
ఈ సమత వాళ్ళు ఒక స్టూడెంట్స్కి, బెస్ట్ స్టూడెంట్స్కి అవార్డు అని చెప్పి ఒక ఆరు నెలల ముందు ఒక ఫంక్షన్ ఆర్గనైజ్ చేశారు కేరళలో మలప్పురం డిస్ట్రిక్ట్లో. దాంట్లో ఒక అమ్మాయిని స్టేజ్ మీద పిలిపించారు, టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చింది, ఫస్ట్ ఇన్ the district అని చెప్పి. ఆమె స్టేజ్కి వస్తున్నప్పుడు ఆపేశారు ఆమెని, వెళ్ళకూడదు స్టేజ్ పైకి, ఎందుకంటే అమ్మాయిల్ని మేము స్టేజ్ పైన రానియము. Official statement of Samata. And the same Samata C P M and Congress వాళ్ళు సపోర్ట్ చేస్తారు వాళ్ళని, హార్డ్ కోర్ ఇస్లామిస్ట్.
యా.
వాళ్ళు ఏమంటున్నారు, మా దాంట్లో అమ్మాయిలు కనిపించకూడదు పబ్లిక్లో, మహిళలు కంపి మీరు తాలిబానే కదా మళ్ళీ, మీరు మీరు ఆఫ్ఘనిస్తాన్లో చేసేది ఏంది, ఇక్కడ చేసేది, వాళ్ళు ఎందుకు తిడుతున్నారు మళ్ళీ?
అవును కదా.
You are following the same thing. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ మన అందరికి తెలుసు, తాలిబాన్ ఉండొచ్చు, అల్ఖైదా ఉండొచ్చు, ఐసిస్ వాళ్ళు దియోబంద్ ఫాలో అవుతారు. మన ఉత్తరప్రదేశ్లో దియోబంద్ థియాలజీ ఫాలో అవుతారు. మనం కూడా ఆయన వచ్చినప్పుడు ఫారెన్ మినిస్టర్ అక్కడికి వెళ్ళారు, ఆయన ప్యూర్ హిందీలో మాట్లాడారు అక్కడ వెళ్ళి. సో వాళ్ళ రిలీజన్ ఉంది, వాళ్ళు పెట్టుకుంటూ వాళ్ళు చేస్తున్నప్పుడు మనకి ప్రాబ్లం ఉంది, మన దగ్గర జరుగుతుంది నోరు తెరవట్లేదు వీళ్ళు.
ఈ సమత చేసిన దానికి ఒక్కరు కూడా కండెమ్ చేయలేదు. ఆ అమ్మాయిని పాపం స్టేజ్ మీద ప్రైజ్ తీసుకోవడానికి వెళ్తున్న అమ్మాయిని ఆపేసి నువ్వు వెళ్ళకూడదు, వాళ్ళ ఫాదర్ మదర్ని పిలిచి తిట్టారు, మీ అమ్మాయిని ఎట్లా పంపించారు ఇక్కడికి అని చెప్పి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీకి అమ్మాయి ప్రైజ్ తీసుకోవడానికి వెళ్తే ఆలోచించండి, రేపు కాన్వకేషన్ పెడితే వీళ్ళు సర్టిఫికేట్ కూడా తీసుకొని ఇయ్యరు వీళ్ళు. అట్లాంటి హార్డ్ కోర్ రిలీజియస్ గ్రూప్స్ ఉన్నారు కేరళలో, హార్డ్ కోర్. కానీ ఓట్ల కోసం గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు, కానీ now it's ruled by the devils. అది problem.
Yes sir, thank you so much sir.
Thank you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.